హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేను కొరమేను చేపల వేపుడు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. దానికోసం వచ్చేసరికి ఒక అర స్పూన్ అయితే సాల్ట్ తీసుకున్నాను, ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను పసుపు, దీనికి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది అయితే ఫ్రెష్గా చేసుకోవాలి. నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను. నేను వచ్చేసరికి ఒక 5 ముక్కలు అయితే తీసుకుంటున్నాను చేపవి. దానికి సరిపడా మసాలా అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మసాలా అంతా అయితే బాగా కలుపుకుందాము. ఇది వచ్చేసరికి వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కానీ వంట రాని అమ్మాయిలైనా సరే చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఈ మసాలా అంతా అయితే బాగా అయితే కలుపుకున్నాను. చూసారు కదా, నేను తీసుకున్న 5 ముక్కలకి ఈ మసాలా అయితే సరిపోతుంది. ఇప్పుడు అనేది ఆ చేపలను తీసుకుందాం. చూసారు కదా, నేను చేపలు అయితే బాగా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. 5 చేపలు 5 ముక్కలు అనమాట. వీటిని మనం బాగా ఈ మసాలా అనేది 5 ముక్కలకి బాగా పట్టించాలి. చూసారు కదా, అలా వాటికి మన మసాలా అనేది బాగా అయితే బాగా పట్టించాలన్నమాట. ఇంకా ఏమి వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఒకటి తినేవాళ్ళు కూడా రెండుగా అయితే తింటారు. ఈ మసాలా అనేది చేప ముక్కలకి బాగా పట్టించాలి. చూసారు కదా, బాగా కలుపుకుంటున్నాను. ఈ చేపల వేంపుడు అనేది ఒక్కో పక్క ఒక్కొక్కరు అయితే చేస్తుంటారు కదా, మా పక్క అయితే నేనైతే ఇలానే చేస్తాను. చాలా రుచిగా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా సరే ఇలానే చేస్తాను. చూసారు కదా, ఒక 5 ముక్కలకి ఈ మసాలా అనేది సరిపోయింది. మనకాడ ఇంకా ఎక్కువ చేపలు ఉన్నాయంటే ఇంకొంచెం మసాలా అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 5 ముక్కలకి అర స్పూన్ లెక్కన తీసుకున్నాను. అలాగే 10 ముక్కలు ఉన్నాయనుకోండి, ఒక స్పూన్ లెక్కన అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. కానీ అల్లం పేస్ట్ మాత్రం ఫ్రెష్గా చేసుకుంటేనే చేపల వేంపుడికి చాలా చాలా రుచిగా అంటే వస్తాయి. ఇప్పుడైతే ఇవి బాగా అయితే కలిపేసుకున్నాను. ఈ చేపల వేపుడు అనేది మా పిల్లలకి చాలా ఇష్టం. పులుసు కన్నా కూడా ఇలా వేపుడు చేసి పెడితేనే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇవైతే ఇప్పుడు నేను అన్ని బాగా కలిపేసి రెడీ అయితే చేసేస్తాను. చూసారు కదా, మసాలా అనేది ఎంత బాగా పట్టిందోను. ఇప్పుడు వీటి మీద మూత అయితే పెట్టేద్దాం. 15 నిమిషాల సేపు అయితే పక్కనైతే పెట్టేద్దాం. ఈ మసాలా అనేది ఈ చేప ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి మూత అయితే పెట్టి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే 15 నిమిషాల తర్వాత గ్యాస్ ఆన్ చేసి మనం అనేది దోశ పెనం అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఇలా అయితే నేనైతే ఫ్రై చేస్తాను. మీరు కూడా అయితే ట్రై చేయండి. 15 నిమిషాల తర్వాత చూడండి, చేప ముక్కలకి మసాలా అంతా అయితే బాగా పట్టింది. ఇప్పుడు ఈ దోశ పెనం మీద ఒక 2 స్పూన్లు అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె బాగా వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, అవైతే వేసుకోవాలి. మనం చేప ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకున్నామంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఆ నూనె అనేది వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా దోశ పెనం మీద కానీ ఇలా కానీ మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి నూనె మిగులుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను అందుకని అయితే దోశ పెనం మీద ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే 3 ముక్కలు అయితే వేసాను. చూస్తున్నారు కదా, గ్యాస్ అనేది మీడియంలో అయితే పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసరికి దీని మీద ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేద్దాము.
2 నిమిషాల తర్వాత అయితే మూత అయితే తీస్తున్నాను. చూసారు కదా, ఒక సైడ్ అయితే బాగా కాలింది. ఇంక రెండో సైడ్కి అయితే మనం ఈ చేప ముక్కలు అనేది బాగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా తిప్పుకొని ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం సేపు అయితే మళ్ళీ మూత అనేది పెట్టేసుకుందాము. ఒక నిమిషం తర్వాత మూత అయితే తీస్తున్నాను. చూసారు కదా, మనకి ఈ పక్క కూడా అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనకి రెండు పక్కలు అయితే బాగా కాలిందనమాట. చూడండి చేప అనేది ఎంత బాగా కాలిందోను. ఇప్పుడైతే ఇంక మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.